Hello hi guys, ఇవాళ మనం వచ్చేసి సత్యనారాయణ నర్సరీకి వచ్చాం. ఇది వచ్చేసి మన Tanuku డిమార్ట్ ఉంది కదా, డిమార్ట్ రోడ్ నుంచి NTR పార్క్ వెళ్ళే దారిలో ఉంటుంది. రైట్ సైడ్ కనిపిస్తుంది. ఇక్కడ ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఆల్ టైప్ ఆఫ్ ట్రీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు గార్డెన్ కూడా చేస్తారు, మెయింటైన్ చేస్తారు. మీకు కావాలంటే మీకు Nursery డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లొకేషన్ పెడతాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అగ్లోనిమా ఇండోర్ ప్లాంట్. ఇదైతే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ అయితే ఇస్తుంది. ఇది ఇంట్లో ఉంటే మనకి మంచిది. ఇందులో ఇన్ని చాలా రకాలు ఉన్నాయి. ఇందులో కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో మనకి అవైలబుల్.
అండ్ Indoor plants అవి?
ఆ Indoor plants. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జామియా ప్లాంట్. దీన్ని జీజీ అని కూడా అంటారు. ఇది కూడా ఇండోర్ ప్లాంట్ మనకి.
Oxygen plant. Oxygen plant.
ఇది కూడా ఆక్సిజన్ ఇస్తుంది. ఆ ఇండోర్ లో పెట్టుకుంటే మనకి మంచిగా ఉంటుంది.
Friends, ఇది వచ్చేసి జేడ్ ప్లాంట్, దీన్ని కుబేరా ప్లాంట్ అని కూడా అంటారు. చిన్నగా పొడి ఇంత ఉంటుంది, పెద్దగా అయినాక మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అట్లా పెద్దగా అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ట్రీ వచ్చేసి దీని పేరు పైకస్ బగడా అంటారు. దీని ఏజ్ వచ్చేసి 13 years old. ఇది ఇంకా చాలా పెద్దగా అవుతుంది.
In a cycle, I cannot focus, losing patience every day. In the end, I know the reason for why I cannot trust you. You're choking on your words. Don't act like you're concerned. You know what you have done, so don't act like you're a victim.
Friends, మీకు ఏదైనా డిఫరెంట్ టైప్ ఆఫ్ Plants కావాలన్నా, లేకుంటే బల్క్లో ఏమన్నా Plants కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నేనైతే మీకు మార్కెట్లో కన్నా తక్కువ ప్రైస్కి అయితే మీకు ఇప్పిస్తాను.
You know that I cannot go back to what we had. You know that you're not wise, not going back in time.
Not falling for your trap. No, I cannot reason with a psychopath. So let me walk away, just let me walk away. I don't wanna argue with you, don't gotta be in.